పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన, అంబేద్కర్ గారి మీద చేసినటువంటి వాక్యాలని ప్రతిరోజు నిరసన కార్యక్రమాల ద్వారా ఏదో విధంగా మేము తెలుపుతూనే ఉన్నాం. వారిని బర్తరఫ్ చేయాలి, వారిని పార్టీ సభ్యత్వం నుంచి తొలగించాలి బీజేపీ నుంచి అనే యొక్క దాని మీదనే ఈ కార్యక్రమం, ఈ ప్రెస్ మీట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి అహంకారంతో విచ్చలవిడి డబ్బు దోచుకోవటం, దాచుకోవటం, అహంకారాలు పెరిగి, డబ్బు మదాలు పెరిగి, బలుపు పెరిగి ఈ విధంగా మాట్లాడటం అనేది ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించవలసిన అవసరం ఉన్నది. దీన్ని ఇప్పటి వరకు వీళ్ళు ఉదయాన లేస్తే తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పులు చేస్తూ కనీసం దానికి మరి ఇంత ఇంత రియాక్షన్ వస్తుందని పశ్చాత్తాప కూడా పడకుండా ఇంకా దాన్ని సమర్థించుకునే ప్రయత్నం, ఇంకా వచ్చిరాని మాటలు మాట్లాడుతూ సమర్థించుకునే ప్రయత్నమే తప్ప వారి యొక్క ముఖంలో కానీ ఎక్కడ వారి అధిష్టానం కూడా దాని మీద ఏమాత్రం నిర్ణయం తీసుకో అంటే మొదటికెళ్ళి కూడా ఈ యొక్క పార్టీలో బడుగు బలహీన వర్గాలకు, దళితులకు వ్యతిరేకులు అనేది మొదటికెళ్ళి తెలిసిన విషయం ఏది. కేవలం వీరు అభివృద్ధి చేసేది ఏమి ఉండదు. చెప్పుకోవటానికి నేను ఇవి చేసినా చెప్పుకోవటానికి ఏమి ఉండయి. కులాలని మతాలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకొని అధికారంలోకి వచ్చిన పార్టీయే తప్ప ఇది ఏ రోజు కూడా మేము ఇది చేసినామని చెప్పుకుంటానికి ఉంటున్నటువంటి పార్టీలు ఇవి. వాటికో హిస్టరీ ఉండదు, ఓ త్యాగాలు చేసిన కుటుంబాలు ఉండయి, ఏది లేకుండా చేస్తున్నారు. కాబట్టి మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఇమ్మీడియట్ పార్టీ వారి మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము రిప్రజెంటేషన్స్ ఇవ్వటం కూడా లెటర్స్ రాయాలనే ఆలోచనతోటి ఉన్నాం. పార్లమెంట్ సభ్యులు మాట్లాడతారు. కావ్య గారు.